దేవుని ఘనమైన ప్రశస్తమైన నామమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? ఈ ఉదయకాల సమయము మరి మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని విశ్వాసముతో మరి మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిది, మీ మీ కుటుంబాలుగా కూడుకుని ప్రార్థన చేసుకుంటున్నారా? రాత్రి కుటుంబ ప్రార్థన జరిగిందా? లేకపోతే చేసినట్టుగా చేద్దామనేటువంటి పరిస్థితిలో ఉంటున్నారా? లేవండి, ఈ ఉదయం చక్కగా ఈ అనుదిన ప్రార్థన ద్వారా అందుతున్న వర్తమానాల ద్వారా బలపడుతున్నారని, ప్రార్థన చేసుకుంటున్నారని చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఈ పరిచర్య ద్వారా మీతో కూడా కలిసి ప్రార్థించడానికి చూడండి, నేరుగా బైబిల్ పరిశుద్ధ గ్రంథం మార్కు సువార్త 13వ అధ్యాయం 33వ వచనం చదువుతున్నాను, వినండి. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. మార్కు సువార్త చక్కని మాట తెలియజేస్తుంది. జాగ్రత్త పడండి, మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ కాలము ఎప్పుడు వచ్చునో తెలియదు. అంటే ఏ కాలం అంటే యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చే కాలం, అంటే రెండవ రాకడ. మొదటి రాకడ అయిపోయింది. ప్రభువారు యేసు ప్రభువారు పుడతారు పలానా గోత్రంలో పలానా పరిస్థితులు అని చెప్పి పాత నిబంధన చెప్పిన ప్రకారం నెరవేరింది. ఇక నెరవేరవలసింది ఏంటిదంటే రెండవ రాకడ. అంటే ఆయన రాబోతున్నాడు, ఎప్పుడు వస్తాడు ఏంటనేది తెలియదు. అందుకే ఏమంటున్నారంటే జాగ్రత్త పడుడి అని. జాగ్రత్త పడుడని ఎవరితో చెప్తామో, ఎందుకు చెప్తామంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ జాగ్రత్త అని చెప్తాం. కారణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఆ బస్సులో దొంగలు ఉండొచ్చు, వెండిని మనం వేసుకున్న ఆభరణాలు దొంగిలించవచ్చు, లేదా మన దగ్గర ఉన్న ధనాన్ని దొంగిలించవచ్చు. ఎందుకంటే ప్రయాణం చేస్తున్నాం కనుక ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన ఆత్మీయ ప్రయాణంలో కూడా ప్రభువారు వస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్తుంది లేఖనం. మీ పరిశుద్ధతను జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్తుంది. రెండోది ఏమంటున్నారు ప్రియమైన బిడ్డలారా, మెలుగుగా ఉండి ప్రార్థన చేయండి. ఏం చేయాలంట? ఒకటి జాగ్రత్తగా ఉండాలి, రెండోది మెలుగు కలిగి ప్రార్థన చేయాలి. మెలుగు ప్రియమైన బిడ్డలారా అంటే నిద్రపోనట్టుగా మెలుగు అట్ట కాదు, ఆ మెలుగు కాదు. మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం, మనం ఎవరి దగ్గర ఉంటున్నాం? జాగ్రత్తగా ఉండాలి. దానియేలు గారు మెలకు కలిగి రాజు భోజనం పెడతానంటే ఏమన్నాడు? వద్దయ్యా మేము అపవిత్రం అవుతాం అన్నాడు. అది మెలకు కలిగి మెలకుగా ఉండాలి, ప్రార్థన కూడా చేయాలి రాకడ వరకు. అర్థమంతా. తర్వాత ఏమంటున్నాడు ప్రియమైన బిడ్డలారా, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆ కాలం ఎప్పుడు యేసు ప్రభు వారు మరలా ఎప్పుడు వస్తారో తెలియదు కనుక జాగ్రత్త పడండి, మెలకువగుండి ప్రార్థన చేయండి. అందుకనే ప్రతి తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఉదయం మాతో చక్కని విషయాలు తేటపరిచారు. నీ రాకడ దినాల్లో మేము అయా జాగ్రత్త పడమని చెప్తుంది. ఎందుకంటే అబద్ధ ప్రవక్తలు లోకములో నాయన అన్యులు లోకములో పాపం ఎక్కువ అవుతుందని తెలియజేస్తారు. దయతో క్షమించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి కృప చూపించండి. కుటుంబాల్ని రక్షించండి, అన్నదమ్ములు రక్షించండి. పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు దీవించండి. అనుదిన ప్రార్థన చూస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. సంఘంలో పరిశుద్ధాత్మ కూడికలు జరుగుతున్నాయి, పండుగలు, ఆ పండుగల్లో కూడా బహుబలంగా సేవకులను వాడుకోండి. ప్రజలను కదిలించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.